Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
విక్టరీ Venkatesh మల్టీ స్టార్ సినిమాలు చేయడానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు. మహేష్ బాబుతో కలిసి సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు చేశారు. పవన్ కళ్యాణ్తో కలిసి గోపాల గోపాల చేశారు. ఇటీవలే మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించాలని ఉందని, మా ఇద్దరి కాంబినేషన్లో Movie మామూలుగా ఉండదని చెప్పడం ఆసక్తిగా మారింది. అయితే చిరు వెంకీ Movie ఉందో లేదో కానీ వెంకీ నాని కాంబో Movie ఫిక్స్ అయిందని తెలిసింది. ఇది నిజంగా నిజం. మరో ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ క్రేజీ మూవీకి మాటల మాంత్రికుడు Trivikram Srinivas డైరెక్టర్. Trivikram ప్రస్తుతం గుంటూరు కారం చిత్రాన్ని తెరకెక్కిస్తున్నారు. జనవరి పన్నెండున గుంటూరు కారం చిత్రం రిలీజ్ కానుంది. ఈ Cinema తర్వాత ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో Cinema చేయాలి కదా, మరి వెంకీ నానితో మల్టీ స్టార్ చేయడం ఏంటి అనుకుంటున్నారా? బన్నీతో Trivikram Cinema చేయాల్సి ఉంది, కానీ ఈ సినిమాకు కాస్త టైం పడుతుందట. అందుకని Trivikram ప్లాన్ బి రెడీ చేసి పెట్టుకున్నారట. అదే వెంకీ నాని కాంబో Movie. వెంకీ నటించిన నువ్వు నాకు నచ్చావు, మల్లీశ్వరి చిత్రాలకు కథ అందించాడు. ఆ సినిమాలు మంచి సక్సెస్ సాధించాయి. ఆ తర్వాత వెంకీ Trivikram కలిసి Cinema చేయాలి అనుకున్నారు, కానీ కుదరలేదు. అసలు వెంకీ డెబ్బై ఐదో చిత్రం Trivikram ే చేయాల్సింది, కానీ సెట్ కాలేదు. ఇప్పుడు మాత్రం అదిరిపోయే స్టోరీ రెడీ చేసి పెట్టాడట. ప్రస్తుతం Trivikram గుంటూరు కారం పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ లో బిజీగా ఉన్నారు. ఇక Venkatesh సైంధవ్ Movie ప్రమోషన్స్ లో బిజీగా ఉన్నారు. ఈ రెండు సినిమాలు రిలీజ్ తర్వాత వెంకీ Trivikram మాట్లాడుకుని ఈ క్రేజీ ప్రాజెక్టుపై క్లారిటీ ఇస్తారట. హారిక అండ్ హాస్ని క్రియేషన్స్ బ్యానర్ పై ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారని సమాచారం.